హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 4 అక్షరాల నామం, 144వ నామం నిత్యముక్త. అమ్మవారిని ఈ మంత్రంతో మనం చెప్పుకోవాలి అనుకున్నప్పుడు ఓం నిత్యముక్తాయై నమః అని నమస్కరించుకోవాలి. నిత్యముక్త అంటే ఎప్పుడూ దేనితోనూ సంగం లేనిది. ammavaaru సృష్టి స్వరూపిణి అయినప్పటికీ ఆవిడ దేనికి లోబడదు, దేనితోనూ ఆవిడకి సంగం ఉండదు. ప్రాపంచిక విషయాల నుంచి విముక్తి కలగటమే ఆధ్యాత్మిక సాధన యొక్క ముఖ్య లక్ష్యం. ఆ జగన్మాత ఎటువంటి బంధాలు మోహాలు లేని తల్లి. ఈ సృష్టి మొత్తం ఆవిడే సృష్టించిన ఈ సృష్టిలోని దేనికి కూడా ఆవిడ బంధించబడదు. అగ్నిలో ఏదైనా సరే మసి అయిపోతుంది, కానీ అగ్నికి ఎటువంటి మైలా ఉండదు, ఎటువంటి బంధం ఉండదు. ఒక యజ్ఞగుండంలో అగ్నిని వెలిగించినా అది దాని పని చేస్తుంది. ఒక చితిమంట మీద అగ్నిని వెలిగించినా అది దాని పని చేస్తుంది. కానీ అగ్ని అటు చితిమంట అయినా ఇటు యజ్ఞమైనా దానికి ఎటువంటి బంధం అంటదు. అలాగే దానికి ఎటువంటి పక్షపాతము ఉండదు. అది యజ్ఞగుండమైనా లోపల సమిధల్ని మసి చేస్తుంది, చితిమంట అయినా దాని మీద ఉన్న శరీరాన్ని బూడిద చేస్తుంది. అక్కడ అగ్నికి ఎటువంటి పక్షపాతం లేదు, ఎటువంటి బంధము అంటదు. అలాగే అమ్మ కూడా ఎటువంటి బంధము అంటనిది. ఆవిడ సృష్టించిన సృష్టిలో ఆవిడ ఉన్నా, సృష్టి మొత్తం ఆవిడ వల్ల జరిగిన ఆ సృష్టిలో దేనికి కూడా ఆవిడ బంధించబడదు. ఈ భక్తి అనేది అన్నిటిని ఒక్క అమ్మ దేనికిరా అమ్మ లోబడుతుంది అంటే మనలో ఉన్న భక్తికి మాత్రమే అమ్మ బంధించబడుతుంది. కానీ దీనికి ఎటువంటి మైలా ఉండదు. ఇది ఎందుకు భక్తి అనేది అన్నిటినీ త్యజించిన వాడు, పూర్తిగా దేన్నైనా సరే దానికి మించి ఏది కాదు అని నమ్మినవాడు, ఆ భక్తికి వసుడైన వాడికి మాత్రమే అమ్మ వశమవుతుంది. అంతేగాని పైన ప్రచారటాపాలకి ఆవిడ లొంగదు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, ఆవిడికి నామం ఆవిడికే చెప్పుకోవాలి మనం. ఒక కుండ ఉన్నదంటే అది బద్దలైనా చిట్లినా బీట్లు ఇచ్చినా ఆ కుండలాగా తయారయ్యే ద్రవ్యమైన మట్టికి ఏ బాధ ఉండదు. అట్లాగే ఏ విధమైన దుఃఖం కూడా ఉండదు. అన్నీ కుండలే. ప్రపంచమంతా అమ్మవారితోనే తయారైనా ప్రపంచంలో ఉండేవారి రోగాలు, రష్టులు, కష్టాలు, నష్టాలు, సుఖాలు, లాభాలు ఏవి కూడా అమ్మకి ఆ ఈతి బాధలు ఉండవు.
ammavaaru ఎల్లప్పుడూ కూడా ముక్త స్థితిలోనే ఉంటుంది. జనన మరణాలు లేనప్పుడే నిత్యత్వం ఉంటుంది. నిత్యత్వం ఉన్నా సంగం లేకపోవడమే అమ్మవారికి విశేషం. అసలు ఈ నామాన్ని విశేషణ ఉభయ పదార్థంగా చెప్పుకోవాలి. అది ఉభయపదం కర్మధారయం. ఎందుకంటే నిత్యత్వం అనేది ఒక విశేషణం, ముక్తిత్వం అనేది రెండో విశేషణం. కాబట్టి ammavaaru నిత్యత్వం కలిగి ముక్తిత్వం ప్రసాదించేటువంటి నిత్యముక్త. నిత్యత్వం అంటే ఎప్పుడూ ఉండడం, ముక్తిత్వం అంటే విమోచన. ఎప్పుడూ ఉండేదానికి విమోచన ఏంటి? కానీ ఆ రెండు విశేషణాలు పరస్పరం విరుద్ధంగా ఉన్నా ఈ జీవన్ముక్త స్థితికి మాత్రం ఈ రెండు కూడా లక్షణాలు ఉంటాయి. అందుకే అమ్మవారిని మనం ఈ నామంతో కనుక ఉపాసిస్తే జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ నామానికి మనం ఎప్పుడూ ఎటువంటి సంగమం లేనిది, నిత్యతత్వం ముక్తితత్వం లక్షణాలు కలిగినది, ఇలాంటి రెండు విరుద్ధమైన లక్షణాలు కలిగి ఆ నామ ఉపాసనతో మనకి ముక్తిత్వం ప్రసాదించే అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఓం నిత్యముక్తాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.